సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ను కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా పూర్తి అమలు ఎప్పుడవుతుంది? డబ్బుల కోసం ఎదురు చూపులు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ముందు ఎన్నికల్లో రైతుల కీలక హామీలు ఇచ్చేసింది. అయితే రైతు భరోసా పథకం దీని కింద రైతులు కౌలు రైతులకు ఏటా ఎకరాకు పదివేలు పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు సాయం చేస్తామని ప్రకటించింది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెంటనే ఈ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. దాంతో చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పథకం అసలు? ఇదివరకు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని అమలు చేసింది. దీని ద్వారా రైతులు పంటలు వేసేందుకు విత్తనాలు, ఎరువులు కొనుక్కుంటారు. తద్వారా ఖరీఫ్, రబీ సీజన్లో వారికి రెండు విడతలుగా వచ్చే మనీ పెట్టుబడి సాయంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఇదే పథకాన్ని కొనసాగిస్తూ రైతు భరోసాగా అమలు చేస్తామని తెలిపింది. కానీ ఇంకా ఈ కొత్త పేరుతో అసలు అమలే చేయలేదు. ఇదే ముఖ్యంగా రైతులకు సమస్యగా మారింది. అప్పుల భారం. యాసంగి సీజన్లో అనుకున్న సమయానికి మనీ రాకపోవడంతో చాలామంది రైతులు బ్యాంకు వడ్డీ వ్యాపారుల నుండి మనీ అప్పు తీసుకున్నారు. ఇప్పుడు ఆ అప్పుపై వడ్డీ పెరిగిపోతుంది. ప్రభుత్వం మరి ఎప్పుడు ఇస్తుందో తెలియట్లేదు. వంద రోజుల్లో ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. అంటే రైతులకు మూడు నెలల వడ్డీ భారం తప్పదు. అందుకే రైతులు టెన్షన్ పడుతున్నారు. వీలైనంత త్వరగా ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా కోరుతున్నారు. దరఖాస్తు డ్రైవ్తో సమస్య. ఇవాళ ప్రభుత్వం అభయహస్తం డ్రైవ్ ప్రారంభిస్తుంది కాబట్టి రైతులు భరోసా రైతు భరోసా పథకం లబ్ధి కోసం అభయహస్తం దరఖాస్తును పెట్టుకోవాల్సి వస్తుంది. మరి ఈ దరఖాస్తును అధికారులు నెల రోజుల్లో పరిశీలిస్తారు. తద్వారా వచ్చే నెల పాటు మనీ వచ్చే అవకాశం లేనట్లే అని లెక్క అనిపిస్తుంది. అందువల్ల రైతులకు ఇప్పట్లో డబ్బు రాదనే ఆందోళన వారిలో ఉంది. మరో మూడు వారాల్లో యాసంగి సీజన్ ముగిసిపోతుంది. అందువల్ల ఈ సీజన్లో అవసరమైనప్పుడు మనీ రానట్లు అవుతుందనే వాదన వినిపిస్తుంది. కొంతమందికే లబ్ధి. మరి నిజానికి సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఎకరాకి ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు నిధులను విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు. అయితే ఈ నిధులు ఎకరంలోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే విడుదలయ్యాయి. మిగతా రైతులు కూలీలకు విడుదల కాలేదు. పైగా రెండు వారాలుగా రైతు బంధు నిధులు జమ అయిపోయింది ఆగిపోయింది. ఈ పథకం విడుదలకు మనీ లేదని తెలుస్తుంది. రైతు భరోసా నిధుల కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు వస్తున్నాయి. ఏడు వేల ఐదు వందల కోట్లు వచ్చేది ఎప్పుడు? ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేది ఎప్పుడు? కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం అయితే యాసంగి సీజన్ కోసం రైతుకు ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంది. అలాగే వ్యవసాయ కూలీలకు ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంది. గత ప్రభుత్వం డెబ్బై రెండు లక్షల రైతుల కుటుంబాలకు రైతు బంధు ఇచ్చింది. అందుకోసం ఒక పంట సీజన్కి ఏడు వేల మూడు వందల కోట్లు ఖర్చు అయ్యేది.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులతో పాటు కూలీలు కూడా మనీ ఇస్తామని చెప్పింది. కాబట్టి ఒక సీజన్కు పదివేల కోట్లకు పైగానే అవసరం అవుతుందని అంచనా. ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల నలభై కోట్లు విడుదలయ్యాయి. లబ్ధి పొందని రైతులు త్వరగా మనీ ఇవ్వాలని కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.